ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు ఎవరు? ఏ దావీదు, బి కయీను, సి నిమ్రోదు, డి అబ్రాహాము. యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు నిమ్రోదు. నీనెవెకును కాలహకును మధ్యనున్న మహాపట్టణము ఏది? ఏ రెసెను, బి కల్నే, సి ఎరెకు, డి అక్కదు. నీనెవెకును కాలహకును మధ్యనున్న మహాపట్టణము రెసెను. కనాను మొదటి సంతానం ఎవరు? ఏ సీదోను, బి యాపెతు, సి కూషు, డి నిమ్రోదు. కనాను మొదటి సంతానము సీదోను. ఊజు తండ్రి ఎవరు? ఏ అర్పక్షదు, బి హనోకు, సి హూలు, డి అరాము. ఊజు తండ్రి అరాము. ఎవరి దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను? ఏ అరాము దినములలో, బి పెలెగు దినములలో, సి నోవహు దినములలో, డి ఏబెరు దినములలో.
పెలెగు దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. పెలెగు సహోదరుడు ఎవరు? ఏ షేము, బి ఊజు, సి కల్నే, డి యొక్తాను. పెలెగు సహోదరుడు యొక్తాను. దేవుడు భూజనులందరి భాషను ఎక్కడ తారుమారు చేసెను? ఏ షీనారులో, బి బాబెలులో, సి ఐగుప్తులో, డి నోదులో. దేవుడు భూజనులందరి భాషను బాబెలులో తారుమారు చేసెను.